నా గురించి అక్కర్లేదు, నా గురించి చెబితే ఎవడు రక్షించబడతాడులే. కానీ యేసయ్య గురించి నువ్వు ఎందుకు చెప్పడం మానేశావు? నీ నోరు ఎందుకు మూతపడిపోయింది యేసయ్య గురించి చెప్పకుండా? అది దేవుడి చిత్తం అని తెలుసు కదా. కొంతమంది ఉన్నారు, భిక్షగాడిని కూడా బానీరు, బంధువులు స్నేహితులు కాదు, అడుక్కోవడానికి ఇంటి ముందుకు వచ్చినోడు కూడా బానీరు. నేను కూడా బానీను. ఒక నూతనాత్మ తగిలిందంటే మాత్రం భిక్షాటనకు వచ్చిన నూతనాత్మ అయినా సరే, అయ్యా యేసు ప్రభు తెలుసా అని నాలుగు మాటలు మాట్లాడి ఆయన ఆయన దగ్గరికి చేరునాయన అని చెప్పి నేను ఇస్తా. మనలో కొంతమంది చల్లారిపోలా, రన్నింగ్లోనే ఉన్నారు, ఆత్మల కొరకు భారంతో మండుతానే ఉన్నారు. కొంతమంది చల్లారిపోయారు. మరి ఇది దేవుడి చిత్తం అని తెలిసి ఇది నువ్వు చేయకపోతే మరి చల్లారిపోయినట్టే కదా, దేవుడి చిత్తం చేయనట్టే కదా. మరి దేవుడి చిత్తం చేయనప్పుడు నువ్వు ఎలా దీవించబడతావు? ఎలా నువ్వు విశ్రాంతిలో ఉంటావు? ఎలా బహుమానం పొందుతావు? కొంతమంది ఉంటారండి మొండోళ్ళండి, పరిశుద్ధాత్మను కలిగిన వాళ్ళు, పరిశుద్ధాత్మతో నింపబడిన వాళ్ళు. ఆగరే, ఆత్మల రక్షణ కార్యం ఆపరే, చెబుతూనే ఉంటారండి. యేసయ్య గురించి చెబుతూనే ఉంటారు. తిండి పట్టదు, నిద్ర పట్టదు, ఏది పట్టించుకోరు. వాళ్ళ బాధ్యతలు వాళ్ళ ఇంట్లో నెరవేరుస్తారు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు మాట అనకూడదు కదా, అవన్నీ నెరవేరుస్తారు. ఇక మనసంతా ఒక్కడైనా నశించుట నా తండ్రి చిత్తం కాదు, రక్షించాలి, ఆత్మను రక్షించాలి, యేసయ్య గురించి చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. పరిశుద్ధాత్మతో నిండుకున్న వారే ఇక అదే ధ్యాసలో ఉంటారండి. ఎందుకమ్మా అంత పిచ్చి నీకు? పద్దాకుల ఆత్మల రక్షణ, ఆత్మల రక్షణ, ఆత్మల రక్షణ ఎందుకయ్యా నీకు? పద్దాకల ఆత్మల రక్షణ, ఆత్మల రక్షణ, ఆత్మలకు చెప్పాలి, ఆత్మలకు ప్రకటించాలి, ఆత్మలు రక్షించాలా, ఎందుకయ్యా ఎందుకంత పిచ్చి నీకు అంటే నీ సమాధానం ఏంటో తెలుసా? పిచ్చి కాదురా, అది నా దేవుని చిత్తం, అది న్యాయం, అది నా దేవుని చిత్తం, అది న్యాయం. అయ్యో, సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ. నేను చెప్తానే ఉండాలి, నా నోరు ఆగకూడదు, నా ప్రభువుని గురించి చెప్పాలి, తెలియని వాళ్ళకి నా యేసయ్యని ప్రచురపరచాలి. ఆయన బహుమానం ఇవ్వని ఇవ్వకపోని నేను చెప్పటం వల్ల ఒక ఆత్మ రక్షించబడింది కదా, నరకం నుంచి కాపాడబడతాడు కదా. యేసయ్య నాకు బహుమానాలు ఇవ్వకపోయినా పర్వాలా, సాటి మనిషిని ప్రేమించి ఒకరిని రక్షించాలి.